హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే కాకరకాయ ఫ్రై అండి. ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే కాకరకాయ ఫ్రై. ఆ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలి, కాకరకాయ ఫ్రై ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి అన్నీ వేసి చేసి మీకు నేను చూపిస్తాను. మరి నేను చేయటానికైతే సిద్ధమైపోయాను, మీరు కూడా సిద్ధంగా ఉన్నారా చూడటానికి? మరి నా వీడియోస్ని పైకి తోసేయకుండా చక్కగా చూస్తారా? గోరితా పెట్టుకున్నానండి, చూసారా ఎంత బాగా పండిందో. మరి ఆషాఢం వెళ్ళిపోతుంది కదా, అందుకని ముందుగా నేను స్టవ్ మీద దాక పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగిస్తున్నానండి. వెలిగించాను కదా, కొద్దిగా వాటర్, ఇదిగో నీళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా వంచేసుకున్నాను. ఇప్పుడు ఇది వేడయిన తర్వాత ఇందులో నూనె వేస్తాను. దాకైతే వేడయ్యిందండి. నేనేం చేశానంటే ఇందులో చక్కగా నూనె వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను, ఆవాలు సాయిపప్పు వేసుకున్నాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, చిన్నవి కాదులేండి, కొంచెం బారుగానే కట్ చేసుకున్నాను. ఆవాలు చిటపటమన్నాయి, ఏగిపోయినాయి. ఇప్పుడు వేస్తానే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఏగిన తర్వాత ఇదిగోండి నేను కాకరకాయలు ఆల్రెడీ వీటిని ఏం చేశానంటే ఈ మాత్రం ముక్కలు కోసుకుని చక్కగా పసుపు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే ఈ చేదు నీళ్ళు ఉంటాయి కదా, బయటికి పోతాయి అన్నమాట. కాకరకాయ ముక్కలండి ముందు మనం చిన్న చిన్న ముక్కలు, ఇదిగో ఈ మాత్రం ముక్కలు, ఎంతంత ముక్కలు కోసుకుని చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఏంటంటే కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని మంచినీళ్ళలో ఉడకబెట్టుకుని ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకుంటే ఏమవుతుందంటే మనకి చేదు ఉంటుంది కదా కాకరకాయలో, ఆ చేదంతా నీళ్ళతో పాటు వెళ్ళిపోతుంది అని ఒక పిచ్చి గుడ్డి నమ్మకం నాది. మీకు కూడా అనిపిస్తే మీరు కూడా అట్లాగే చేయండి. ఎందుకంటున్నానంటే చాలామంది ఏమనుకుంటారంటే కాకరకాయ మనం ఎలా చేసినా చేదైతే పోదు అనుకుంటారు. అయితే నా నమ్మకం నాది. ఇదిగోండి కాకరకాయ ముక్కలు నేను చక్కగా నీళ్ళంతా కూడా పిండేసుకున్నాను. నా గుడ్డి నమ్మకం నాది. కాకరకాయ ముక్కలు గట్టిగా పిండి నీరంతా పిండేసుకుని ఇది తాలింపులు వేసుకున్నా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను చక్కగా మగ్గ పెట్టుకుంటాను. ఈ చక్కగా మగ్గాలి కదా, నా గోరిత బాధ మగ్గాలి కదా, ఇప్పుడు మగ్గ పెట్టుకుంటాను అనమాట. మూతేసి నేను ఇలా ఎగరేసేయటం అంటే నాకు అంటే కొంచెం ఇట్లాగా ఇట్లా ఎగరేసాను, కాలుతుండే దాకు ఇట్లా ఎగరేసాను అనుకోండి, కూరంతా కలుస్తుంది కదా అనే ఒక ఇది కూడా ఒక గుడ్డి నమ్మకమే, ఇది కూడా పిచ్చి వెర్రి గుడ్డి నమ్మకమే. ఇది కూర అంతా కూడా చక్కగా కలుస్తుంది కదా అనే నమ్మకం అనమాట. ఇందాక ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసానండి ఉప్పు, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను, ఎందుకంటే ముక్కలు చక్కగా బాగా మగ్గుతాయి.
కాకరకాయ ఫ్రై చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఈ కాకరకాయనండి చాలామంది చేదని తినరు, పిల్లలైతే అస్సలు శ్రీరామ దగ్గరికి రానివ్వరు. అయితే వాళ్ళు తినే పద్ధతిలో వాళ్ళు తినే విధంగా వండుకోవాలండి. దానికి నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి, చేదు ఉండదు. మరీ విపరీతంగా దగ్గు ఇంకా తగ్గలేదండి బాబోయ్. కారం వేస్తాను ఇప్పుడు. కారం వేసానండి. మరీ కాకరకాయలో ఉండే సహజ గుణాన్ని అయితే మనం పక్కన పెట్టలేం, కానీ కొంచెం మానవ ప్రయత్నంగా మనం చక్కగా కొంచెంగా చేదు లేకోకుండా ఉండే విధంగా వండుకుందాం. అలా నేను ఎలా చేశానో అలా మీరు చేసుకోండి, కొంచెం తినగలుగుతారు. అంటే ఎక్కువే తింటారులేండి నేను ఉండే పద్ధతిలో వండితే, ఎందుకంటే అన్నీ అట్లా చేస్తున్నాను నేను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనుండే ప్రతి కర్రీ కూడా అలాగే రుచి రుచిగా చక్కగా వస్తుంది. మరి మీరు కూడా చూసి చేసుకోండి మీ ఇంట్లో. మరి నిన్న నాకు డౌట్ వచ్చిందండి, మేము యూట్యూబ్ ఛానల్లో వంటలు చేసి మీకు చూపించేటప్పుడు లైక్ కొట్టండి అని అడుగుతున్నాం కదా. లైక్ అంటే ఇష్టపడతాం కదండి, లైక్ చేయటం అంటే ఇష్టపడతాం కదా. అంటే మీరు నేను చేసే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీని మీరు ఇష్టపడతలేదా, అందుకనే లైక్ చేసుకోవట్లేదా? లైక్ చేయటం అంటే ఇష్టం కదా, మరి ఇష్టపడినట్లయితే లైక్ చేసుకోండి. లైక్ కొట్టడం అంటే అంతే కదా. నేను మాట్లాడే మాటకి రీజన్ ఉందా, అదనమాట. నేనైతే ఇప్పుడు కారం వేసుకుని బాగా తిప్పుతున్నానండి ఈ కూరని. ఇప్పుడు కారం వేసుకుని తిప్పుతున్నాను కదా, ఏం చేస్తానంటే ఉప్పు చూస్తా, చూసి సరిపోతే ఊరుకుంటా, సాలిపోతే ఇంకొంచెం వేస్తా. మూత వేస్తానండి, మగ్గుతుంది. లైక్, షేరు, సబ్స్క్రైబర్ అంటే వాటి అర్థాలు ఏంటంటే, నాకు తెలిసిన పరిభాషలో ఏంటంటే, లైక్ అంటే నేను వండే కూర మీకు నచ్చిందనుకోండి, నచ్చిందని చెప్పేసి లైక్ కొట్టండి. అంటే మీరు ఇష్టపడుతున్నారు, లైక్ చేస్తున్నారు, నా కూరని మీరు లైక్ చేస్తున్నారు అనమాట. అప్పుడు లైక్ కొట్టండి. షేర్ చేయటం ఏంటంటే, పలానా ఛానల్లో రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఒక ఆవిడ వంటలు చేసి పెడుతుంది, చాలా బాగుంటున్నాయి, మీరు కూడా చూసుకోండి అని చెప్పేసి 10 మందికి చెప్పటం, షేర్ చేయటం, అంతేనా? మరి సబ్స్క్రైబర్ అంటే దాని అర్థం ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి, కామెంట్లో పెట్టండి. నాకు తెలిసిన భాష ఈ రెండింటిలో అది అర్థం అని నేను అనుకుంటున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబర్ అంటే అది అని నేను అనుకుంటున్నాను. మరి మీ భాషలో ఇంకేదన్నా ఉంటే అది కామెంట్లో నాకు తెలియపరచండి, నేను వింటాను. నేను విషయం అది చెప్పేశాను, వివరణ మీరు ఇచ్చేయండి ఈసారికి. అయితే ఏంటంటే మా ఛానల్లో వచ్చే ప్రతి కర్రీ మీకు నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, లైక్ ఇష్టపడండి, కూరలు ఇష్టపడండి. మరి మేము ఎంత కష్టపడి చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. మరి మా ఫ్రెండ్స్ కోసం జ్వరం వచ్చినా, జలుబు చేసినా, దగ్గులు వచ్చినా, తుమ్ములు వచ్చినా, ఏం వచ్చినా సరే పక్కన పెట్టేసి వాటన్నిటిని పక్కకు తోసి మరి వంట చేసి చూపిస్తున్నాను కదా నేను. మరి అలాంటప్పుడు మీరు చక్కగా లైక్ చేయాలి. లైక్ అంటే ఇష్టపడాలి, ఇష్టపడండి. ఇష్టపడి చక్కగా కష్టపెట్టుకోకుండా నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఆవిడ చాలా కష్టంగా చేస్తున్నారు, 10 మందికి చెప్పండి.
మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు కాకరకాయ అండి మెడిసిన్గా కూడా పనికి వస్తుంది. చాలామంది ఇది మెడిసిన్గానే తింటారు కాకరకాయ. మీకు తెలియదు ఏముంది, నేను చెప్పాలి ప్రత్యేకంగా, మీకు అన్నీ తెలుసు. మరి తెలిసిన వాళ్ళు కాబట్టి అడుగుతున్నాను నేను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. కాకరకాయ ఫ్రై చక్కగా అంటెగిరిపోయిందండి చూడండి, ఇంకా చక్కగా రెడీ అయిపోయింది. కాకరకాయ ఫ్రై అంటెగిరిపోయిందండి. నేను ఇంకా ఈ కర్రీని కట్టేస్తాను. ఈరోజు ఈ కర్రీతో ఇంకా వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అయితే ఈలోపు మీరు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కాకరకాయ ఫ్రై మీకు ఎలా అనిపించింది? కాకరకాయల్ని ఉడకబెట్టుకున్నాను కదా, చక్కగాను పిండుకున్నాను, అందులో వేసుకున్నాను, అంతా మీకు పర్ఫెక్ట్గా చూపించాను. మీరు కూడా మీ ఇంట్లో అలాగే చేసుకుని మీ కుటుంబ సభ్యులందరికీ చక్కగా వడ్డించుకుని మీరు కూడా వడ్డించుకు తినండి. అయితే నాకేంటంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను మీకు నచ్చితే లైక్ అంటే వివరణ ఇచ్చా కదా నేను, అదనమాట. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు కాలుతుందండి, రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇంకొక కర్రీనో లేదంటే చారో పచ్చడో ఏ ఇగురో ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి కాదు, ఒకటి జనానికి ఉపయోగపడేది, మన ఫ్రెండ్స్ అందరికీ ఉపయోగపడే కర్రీ నేను చేసి మీకు చూపించి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మీ అందరినీ అడుగుతాను అనమాట. అంతవరకు కూడా బాయ్ అండి, బాయ్. చూడండి చక్కగా పొడి పొడిలాడతా చక్కగా ఎగిరిపోయింది కర్రీ. ఇంకా మనం ఇది అన్నంలో వేసుకుని తినేసేయటమే. చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇది మనం వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి కాకరకాయ ఫ్రై, పెద్దగా చేదు అనిపించదు.